ప్రస్తుతానికి శేఖర్ బాషా అనే వ్యక్తి మీద లావణ్యాని డ్రగ్స్ కేసులో ఇరికిస్తూ లావణ్య ఇంటిలో సుమారు 120-140 గ్రాములు డ్రగ్స్ పెట్టించే ప్లాన్లో ఇన్వాల్వ్ అయ్యి ఇప్పుడు అక్యూజ్డ్గా ఉన్నటువంటి మస్తాన్ సాయితో సహకరిస్తూ ఈ మస్తాన్ సాయిని ఇన్స్ట్రక్ట్ చేస్తూ ఉన్నాడు. నన్ను తప్పిస్తారా అని మస్తాన్ సాయి అడుగుతుంటే నేను తప్పిస్తాను, వాళ్ళ ఇంట్లో డ్రగ్స్ పెట్టండి, ఆ బ్యాగ్స్లో అవసరమైన పెట్టినా కానీ తప్పిస్తామనే ప్లాన్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాడు. కాబట్టి ఈ 150 గ్రాములు ఎక్కడ కొన్నారు, ఎలా తీసుకొని వచ్చారు, డ్రగ్స్ ఎలా పెట్టిస్తున్నారనే ప్లాన్కి సంబంధించిన అన్ని ఆడియోస్ క్లియర్గా ఇప్పుడు అక్యూజ్డ్ ఇంటిలో, లావణ్య ఇంట్లో వదిలినటువంటి డివైస్లో దొరికినాయి. అక్యూజ్డ్ ఇంటెన్షనల్గా లావణ్య ఇంట్లో ఒక డివైస్ వదిలిపెట్టాడు, పోలీసులు దొరకకూడదనే ఉద్దేశంతో అది దొరికింది. కాబట్టి ఆ దొరకడం వల్ల దీనికి సంబంధించిన ఆడియోలన్నీ బయటకు వచ్చినాయి. లావణ్యాన్ని ఎలా ఇరికించాలనుకున్నారు, అలాగే ఇంకొక మహిళలను కూడా ఈ శేఖర్ బాషా ఎలా ప్లాన్ చేసి ఇరికించాలనుకున్నాడు అనేది క్లియర్గా బయటకు వచ్చింది. సో ఇవన్నీ ఈ హార్డ్ డిస్క్ను ఆల్రెడీ పోలీసు వారికి హ్యాండ్ ఓవర్ చేసాం, ఈ డివైజెస్ ఆల్రెడీ హ్యాండ్ ఓవర్ చేసాం. ప్రతి ఒక్క దాని ఎవిడెన్సెస్ క్లియర్గా పోలీసు వారి దగ్గర ఉన్నాయి.
సార్ ఇప్పుడు లావణ్య
అందులో రాజ్ తరుణ్ ఇన్వాల్వ్మెంట్ ఏమైనా ఉందా?
దీంట్లో కాదు, మరొక యువతి కూడా ఉందని చెప్తున్నారు.
సార్ ఇప్పుడు లావణ్య ఇంట్లో
ఎవరు ఇంకొక యువతిని కూడా ఇరికిద్దామని చూసారని చెప్తున్నారు.
ఆ యువతి పేరు మనం చెప్పకూడదండి. క్లియర్గా శేఖర్ బాషా అనే వ్యక్తి ఆ యువత నేమ్ పేరు తీసుకొని పడి ఆమె కూడా ఉండేలా విధంగా చూడండి, నేను పంపిస్తాను అని చెప్పాడు.
సార్ లావణ్య ఇంట్లో
సో ఆడపిల్లలని ఇలా డ్రగ్స్ క్యాంప్స్లో ఇరికిస్తూ వాళ్లే ప్లాన్ చేస్తూ ఇళ్లల్లో పెట్టి వాళ్ళు ఏదో జీవితంలో తన కంప్లైంట్లు క్లియర్గా కన్ఫెస్ చేసింది, నేను చేయకూడని తప్పులు చేశాను జీవితంలో, నా వీడియోలో కూడా నేను చెప్పిన తర్వాత కూడా ఆడపిల్లల్ని ఇలా డ్రగ్స్ స్కామ్లో ఇరికించాలి అనే ప్రయత్నంతో, అంటే వాళ్ళు బాధింపబడిన వాళ్ళని కూడా ఇరికించాలనే ప్రయత్నంతో శేఖర్ బాషా, మస్తాన్ సాయి ఇంకా కొందరు వ్యక్తులు కలిసి క్లియర్గా ప్లాన్ చేశారు.
వీళ్ళు ఏ విధంగా బ్లాక్ మెయిల్ చేస్తున్నారండి వాళ్ళని? ఎవరైతే బాధిత యువతులు ఉన్నారో వాళ్ళని ఎవరైనా సంప్రదించారా మీరు? వాళ్ళు అసలు ఎటువంటి బ్లాక్ మెయిల్ చేస్తున్నారు వాళ్ళు?
ఆ డీటెయిల్స్ అన్నీ చెప్పకూడదండి. Hard Disc అంతా క్లియర్గా పోలీసు వారికి హ్యాండ్ ఓవర్ చేశాం.
సార్ లావణ్య ఇంట్లో
కంప్లైంట్ కాపీలో ఏదైతే ఉందో ఆ కంప్లైంట్ కాపీలో ఉన్నది అక్షర సత్యం. దాంట్లో ఉన్న ప్రతిదీ కూడా దాని ఎవిడెన్సెస్ అన్ని హార్డ్ డిస్క్లో ఉన్నాయి. అక్యూజ్డ్ వదిలేసిన మొబైల్ కూడా పోలీసు వారికి హ్యాండ్ ఓవర్ చేశాం.
Hard డిస్క్ లో 100 Videos అని 200.
సార్ లావణ్య ఇంట్లో ఒక పార్టీని అరేంజ్ చేసి ఆ పార్టీలో డ్రగ్స్ ఉంచుదామని వీళ్ళ ప్లాన్ ఏంటి?
లావణ్య ఇంట్లో ఒక పార్టీని అరేంజ్ చేసి లావణ్యాని ఎలాగైనా అక్కడికి పిలిపించి ఒక ఐదుగురు వచ్చి పొజిషన్లో ఆల్రెడీ ఉన్నారు మస్తాన్ సాయి. ఇప్పుడు శేఖర్ బాషా డైరెక్షన్స్ ఇస్తూ ఉన్నాడు, అక్కడ ఏదైనా ఒక పార్టీ జరిగేలా చూడండి, ఆ పార్టీ జరిగితే లావణ్య వస్తుంది, లావణ్యతో పాటు ఇంకొక అమ్మాయిని కూడా ఉండే విధంగా చూడండి, అలా చూస్తే మీరు బ్యాగుల్లో పెట్టినా ఒకవేళ మీరు దొరికినా మిమ్మల్ని నేను తప్పిస్తాను, మీరు బ్యాగులో పెట్టినా తప్పిస్తారంటే వాటి అవన్నీ నేను చూసుకుంటాను, మన టీమ్స్ రెడీగా ఉన్నారు అంటే డ్రగ్స్ స్కామ్లో ఇరికించడం కోసం శేఖర్ బాషా ఎలా బాధితులు వేధిస్తున్నారనేది క్లియర్గా తెలుస్తూ ఉంది.
ఇది ఎన్ని రోజుల క్రితం
శేఖర్ బాషా
శేఖర్ బాషా, ఈ శేఖర్ బాషాకు
జరిగింది? ఇది ఎన్ని రోజుల క్రితం
కాదండి,
ఎవరు
జరిగింది?
మస్తాన్ సాయికి ఏం సంబంధం?
ఆర్గనైజర్ ఎవరు?
ఈ మస్తాన్
ఎవరు?
పార్టీ ఆర్గనైజ్ చేద్దాం అనుకుంది ఎవరు?
ఎన్ని రోజుల క్రితం
ఆర్గనైజర్ ఎవరు?
పార్టీ అసలు ఆర్గనైజ్ చేయాల్సిన ఇది ఏ విషయం లేదు. ఈ కంప్లైంట్లో శేఖర్ ఈ మస్తాన్ సాయి అని అండ్ మిగతా కొంతమంది వ్యక్తులు లావణ్య ఇంటికి కొన్ని రోజుల క్రితం 2 రోజుల క్రితం రావడం జరిగింది. జరిగిన వెంటనే 100కి ఫోన్ చేశారు, దాని మీద దాడి చేశారు. దాడి చేసిన వెంటనే తను బయటకు వచ్చేసేసి 100కి డైల్ చేసింది. తర్వాత ఈ Hard Disc కోసమే వాళ్ళు దాడి చేశారు. ఈ హార్డ్ డిస్క్లో ఈ ప్రధానమైనటువంటి అంశాలన్నీ ఉన్నాయి కాబట్టి, మహిళల వేధింపులకు గురి చేసినటువంటి అంశాలు ఉన్నాయి కాబట్టి, మహిళలకు సంబంధించిన నగ్న చిత్రాలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి క్లియర్గా ఆ ఎవిడెన్సెస్ తోటి పోలీసు త్రూ సిపి గారి ద్వారా ఇచ్చామన్నమాట.
శేఖర్ బాషా మస్తాన్ సాయికి ఏం సంబంధం?
క్లియర్గా
శేఖర్ బాషాకి మస్తాన్ సాయికి వీళ్ళిద్దరికి సంబంధం ఏంటి?
శేఖర్ బాషా ఎందుకు ఇరికిద్దాం అనుకున్నాడు?
అట్ the same time ఇంకొక యువతిని విరికిద్దామని చూసారని చెప్తూ ఉన్నారు.
అసలు లావణ్యని ఎందుకు ఇరికిద్దాం అనుకున్నాడు?
లావణ్యాని
శేఖర్ బాషాకి ఆ యువతికి ఉన్నటువంటి రిలేషన్ ఏంటి అసలు?
ఆ యువతికి ఉన్న రిలేషన్ ఏంటనేది ఆ గోప్యత నేను బయట పెట్టకూడదు. She is not my complainant. So మా క్లయింట్ కూడా కాదు కాబట్టి ఆ ఎవిడెన్సెస్ ఏంటనేది పోలీసు వారు విచారిస్తారు. శేఖర్ బాషా మాట్లాడిన ఆడియో మాత్రమే ఇప్పుడు వాటితో పాటు కొన్ని ఎవిడెన్సెస్ అంటే డ్రగ్స్ ఎక్కడ పర్చేస్ చేశారు, ఏ ట్రావెల్స్ ద్వారా తెప్పించారు, ఏ వ్యక్తి తీసుకొని వచ్చాడు, ఎలా Lavanya ఇంట్లో ప్లాన్ చేసి పెట్టబోయారు, తను ఎలా థ్రెట్ చేసి లైఫ్ లాంగ్ జైల్లో ఇరికించి బయటకు రాకుండా చేయాలని శేఖర్
అసలు వీళ్ళిద్దరి మధ్య రిలేషన్ ఏంటి?
సార్,
శేఖర్ బాషాకి ఏం సంబంధం?
బాషా ఇతను ప్రయత్నం చేశాడు.
శేఖర్ బాషాకి ఏంటి సంబంధం?
రాజ్ తరుణ్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉందా ఇందులో?
రాజ్ తరుణ్ ఇన్వాల్వ్మెంట్ ఉంది లేదని నేను చెప్పలేనండి. ఇప్పుడున్న ఎవిడెన్సెస్ బేస్ చేసుకుని నేను మాట్లాడగలను.
అంటే దీంట్లో ఎక్స్ పర్సన్ స్పాన్సర్ చేసి
వీళ్ళిద్దరికున్న సంబంధం ఏంటండి అసలు? శేఖర్ బాషాకి మస్తాన్ సాయికి అసలు వీళ్ళిద్దరి మధ్య ఎటువంటి కన్వర్జేషన్ నడుస్తుంది? అసలు వీళ్ళిద్దరి మధ్య రిలేషన్ ఏంటి అసలు వీళ్ళిద్దరు?
శేఖర్ బాషాకి మస్తాన్ సాయికి జరుగుతున్న కాన్వర్జేషన్ అయితే చాలా క్లియర్గా ఉంది. భయ్యా సో అండ్ సో టైంకి అమ్మాయిని వస్తే అక్కడ క్లియర్గా డ్రగ్స్ ఏదన్నా పెడితే
అంటే Lavanya టార్గెటా లేకపోతే ఇంకా మిగతా యువతులంతా
Lavanya టార్గెట్, ఇంకొక యువతని కూడా టార్గెట్. ఆ ఇద్దరు యువతల్ని టార్గెట్ చేసి 150 గ్రాముల డ్రగ్స్ క్రైమ్లో ఇరికించి లైఫ్ లాంగ్ వాళ్ళని బయటికి రానియకుండా చేయాలన్న ఉద్దేశంతో ఇప్పటికే ఆల్రెడీ కొన్ని కేసెస్ తప్పుడు కేసులు పెట్టేసి ఉన్నారు. ఇక బయటికి రాని చేయాలనే ఉద్దేశంతో శేఖర్ బాషా అండ్ క్లియర్గా మస్తాన్ సాయి అక్కడ వచ్చినటువంటి వీళ్ళందరూ ప్లాన్ చేసి వచ్చారు. తన మీద దాడి చేశారు. తను ఎలా అయినా పిలిపించి ఈ యువతలకు సంబంధించిన Hard Disc కూడా తీసుకోవాలనుకున్నారు. కానీ తను ధైర్యం చేసి తన ప్రాణాలకు తెగించి ఈ రోజు కాకపోతే దాడి చేసినప్పుడు ఇమీడియట్గా లోకల్ పోలీస్ స్టేషన్ కంప్లీట్ చేసాం.
సార్, దాడి చేసినప్పుడు కంప్లైంట్ చేయలేదా డ్రైవర్ మీద?
100 వాళ్ళు వచ్చారు, 100కి డైల్ చేసాం, పోలీసు వాళ్ళు వచ్చారు, మేము వెళ్ళిపోతున్నామని చెప్పారు. కానీ వెళ్ళలేదు. నెక్స్ట్ డే వెళ్ళి Hard Disc కోసం మాత్రమే వచ్చారు. కానీ ఈ ప్లానింగ్ జరుగుతుందంతా క్లియర్గా తెలియదు. ఇప్పుడు ఒక అక్యూజ్డ్ పోలీసులు అరెస్ట్ చేసిన తర్వాత కూడా ఒక డివైస్ని అక్కడ ఇంటెన్షనల్గా వదిలేసి వచ్చింది ఫోను. ఆ ఫోన్ని యాక్సెస్ చేస్తే
డ్రగ్స్ కూడా స్వాధీనం చేసుకున్నారా?
లేదండి, డ్రగ్స్ అసలు అక్కడ లేవు. డ్రగ్స్ ట్రావెల్లో తెప్పించారు. కానీ ఆ కాన్వర్జేషన్ శేఖర్ బాషాకి ఈ డ్రగ్స్కి సంబంధించిన కాన్వర్జేషన్ అంతా కూడా ఈ 1 డే బిఫోర్ ఈ నిందితుడు ఆల్రెడీ రికార్డ్ చేసి పెట్టుకున్నాడు. అందరి కాల్స్ రికార్డ్ చేస్తారు. ఇప్పుడు ఈవెన్ జర్నలిస్ట్ ఫోన్ చేసినా కానీ రికార్డ్ చేస్తాడు. ఆ రికార్డ్ చేసిన ఎవిడెన్సెస్ కూడా పోలీసు వారికి ఇప్పుడు సబ్మిట్ చేసాం ఆ డివైస్ కోసం.
మస్తాన్ సాయి శేఖర్ బాషాకి ఎప్పుడు పరిచయం? ఎందుకు అట్లా మాట్లాడుకోవాల్సి వచ్చింది అసలు వీళ్ళు?
వీళ్ళు ఇంటెన్షనల్గా లావణ్య అనే అమ్మాయి మీద పగ తీర్చుకోవడానికి ఈ అమ్మాయిని ఆ విల్లాలో నుంచి వెకేట్ చేయించి తప్పించడం కోసం చేసిన ప్రయత్నంగా మనం క్లియర్గా చూస్తూ ఉన్నాం.
అందులో శేఖర్ బాషా ఇన్వాల్వ్మెంట్ ఏంటి?
శేఖర్ బాషా ఇన్వాల్వ్మెంట్ ఈ అమ్మాయిని డ్రగ్స్ కేసులో ఇంటెన్షనల్గా ఇరికించాలి అని ప్లాన్ చేశాడు.
మస్తాన్ సాయికి లావణ్యకు మధ్యలో కొంత పరిచయం ఉంది, బట్ శేఖర్ బాషాకు ఏం సంబంధం?
అంటే దీని వెనకాల
ఎందుకు ఇరికించాలనుకున్నాడు?
శేఖర్ బాషా ఎందుకు ఇరికించాలంటే మీరు ఒకసారి ఆ వీడియో, ఆ ఆడియో మీ అందరికీ వస్తుంది. ఆ ఆడియో ప్లే చేయండి. ఆ ఆడియో ప్లే చేస్తే దానిలో క్లియర్గా ఉంది.
ఆ ఆడియోలో ఎక్స్ ఎవరు సార్? ఎందుకు ఆడియోలో ఎక్స్ ఎవరు?
ఆడియోలో ఎక్స్ శేఖర్ బాషా చెప్పాలండి. ఆడియోలో ఆల్రెడీ తన నేమ్ ఉంది. I can't say her name, ఎందుకంటే ప్రతి మహిళ ప్రైవసీ అనేది చాలా ఇంపార్టెంట్.
అంటే ఎవరైనా అనుమానం వ్యక్తం చేస్తున్నా?
ఇప్పుడు డ్రగ్స్ కాదండి, ఇప్పుడు ఒక పార్టీ అరేంజ్ చేసి
ఇప్పుడు డ్రగ్స్
ఎక్కడ ఉన్నాయి మరి వాడు తెప్పించిన డ్రగ్స్ సంగతి ఏంటి?
అది ఇన్వెస్టిగేషన్ చేయాలి, పోలీస్ వారు ఇన్వెస్టిగేట్ చేయాలి. ఆ ఫొటోస్ ఉన్నాయి, Videos ఉన్నాయి, డ్రగ్స్ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఏ బస్సులో తీసుకొచ్చారు, ఈ ఉదయ్ రెడ్డి అనే వ్యక్తి,
సార్, మస్తాన్ సాయి రికార్డ్ చేసినటువంటి అమ్మాయిల అందరూ వీడియోలు, చాలా వీడియోలు ఉన్నాయి అంటున్నారు. ఆ అమ్మాయిలు అందరూ ఇప్పుడు బాధితులను పోలీసులను ఆశ్రయిస్తున్నారా అసలు ఏంటి?
అదంతా సెకండరీ అండి. అది ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో తెలియద్ది, అది చెప్పకూడదండి, అది కాన్ఫిడెన్షియల్, అది హైలీ.
సార్, ఇప్పుడు ఎక్స్ ఎవరు అనేది లావణ్య ఎవరైనా అనుమానం వ్యక్తం చేస్తుందా? ఎవరైనా అనుమానం వ్యక్తం చేస్తుందా ఎక్స్ ఎవరు అనేది?
ఎక్స్ ఎవరు అనేది లావణ్యకి తెలిసినా కూడా చెప్పని పరిస్థితి. ఎందుకు అని అంటే ఒక అమ్మాయికి సంబంధించిన ప్రైవసీకి సంబంధించిన విషయం, సో తన కన్సర్న్ లేకుండా చెప్పకూడదు.